హలో వ్యూయర్స్, నేను Doctor Mrudula, senior consultant, fertility expert, Ferty Nine Hospital, Secunderabad branch. So ఈరోజు నేను జీరో స్పెర్మ్ కౌంట్, అజోస్పర్మియా అంటాము. సో దీని కారణాలు ఏముంటాయి, ఎలా ట్రీట్ చేసుకోవచ్చు, వీళ్ళకి ప్రెగ్నెన్సీ ఛాన్స్ అంటే వీళ్ళ గ్యామెట్స్ ద్వారా, వీళ్ళ స్పర్మ్ ద్వారా ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను. సో సెమెన్ అనాలిసిస్ చేయించుకున్నప్పుడు జీరో అజోస్పర్మియా అని రిపోర్ట్ ఉంటే, సో ఒక రిపోర్ట్ తోటి మనము అజోస్పర్మియా కానీ జీరో ఉందని కానీ మనము ఆ, నిర్ధారణ చేయలేము. దాన్ని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవడానికి అట్లీస్ట్ ఇంకొకసారి టెస్ట్ చేసుకోమంటాం. కనీసం నాలుగు వారాలు, ఆరు వారాలు గ్యాప్ తోటి మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకోమంటాం. సో అప్పుడు కూడా జీరో వస్తే అజోస్పర్మియా లాగా మనం ట్రీట్ చేయాల్సి ఉంటుంది. దీనికి కారణాలు ఏముంటాయి? సో మూడు రకాల కారణాలు ఉండొచ్చు. ఒకటి, కొన్ని హార్మోన్స్ ఉండాల్సినంత లెవెల్లో ఉండకపోవడం వల్ల బాడీలో మనకి టెస్టిస్ నుంచి స్పర్మ్ ప్రొడ్యూస్ అవ్వకపోవచ్చు. అది ఒక కారణం. సెకండ్, టెస్టిక్యులర్ అంటే టెస్టిస్ సరిగా పనిచేయకపోవడం వల్ల టెస్టిక్యులర్ ఫెయిల్యూర్ అంటాం. దానివల్ల స్పర్మ్ ప్రొడక్షన్ లేకపోవడం, దానివల్ల అజోస్పర్మియా. థర్డ్ వన్ వచ్చి రెండు బాగున్నాయి అంటే హార్మోన్స్ బాగున్నాయి, స్పర్మ్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది, లోపల టెస్టిస్ అంతా మంచిగా పనిచేస్తున్నాయి, బట్ ఆ ప్రొడ్యూస్ అయిన స్పర్మ్స్ బయటకు రాకపోవడానికి మధ్యలో ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉండొచ్చు. దీన్ని ఆబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా అంటాం. సో ఇట్లా మూడు రకాల కారణాలు ఉండొచ్చు అజోస్పర్మియాకి. సో ఇందులో ఏ కేటగిరీలో ఉన్నారు ఈ పేషెంట్ అనేది ముందుగా మనం చూసుకోవాలి. సో ఇందులో ఫస్ట్ కేటగిరీ హార్మోనల్ ఇష్యూస్ ఉన్నట్లయితే మనము హార్మోనల్ ఇంజెక్షన్స్ ద్వారా వీళ్ళకి స్పర్మ్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేయొచ్చు.